ఈరోజు కథ అత్త గయ్యాళి కోడలి తెలివి. ఒక గ్రామంలో అంజమ్మ అనే గయ్యాళి అత్త, కోడలు సీత ఉండేవారు. అత్తగారు ఎప్పుడూ కఠినమైన మాటలు మాట్లాడుతూ ఉండేది. సీత ఏదైనా పని చేసినా అత్తకు నచ్చేది కాదు. ఎప్పుడూ తప్పులే వెతికేది. సీత భర్త రాజేష్, మామగారు కూడా అత్తగారికి భయపడి మౌనంగా ఉండేవారు. సీత కాసేపు ఆలోచించి కోపంతో కాకుండా ప్రేమతో అత్తను మార్చాలి అనుకుంది. తరువాతి రోజు పూజా గదిలో పూలు పెట్టి, అత్తయ్య, మీ ఆరోగ్యం కోసం పూజ చేశాను అంది. పనిలో అత్తగారికి సాయం చేస్తూ, మీలా నేనేం చేయలేనత్తయ్య అని పొగిడింది. సీత అత్త చిన్ననాటి విషయాలు విని ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకరోజు అంజమ్మ గారికి కాలు నొప్పి వచ్చింది. అందరూ భయపడ్డారు. సీత వెంటనే మందులు, నీళ్లు ఇచ్చి అత్తయ్యను ఓదార్చింది. అత్తగారు కన్నీళ్లతో, నువ్వు నాకు కోడలు కాదు, బంగారం అంది. ఆ రోజుకు మించిన ఆనందం లేదు. అత్తగారు ఆమెను ముద్దాడారు. ఇంట్లో నవ్వులు వెల్లివిరిశాయి. కోడలి తెలివితో అత్తగారు మారిపోయారు. నీతి: ప్రేమ, సహనం, తెలివితో మనుషుల మనసులు కూడా మార్చవచ్చు. కోపంతో కాదు, మానవత్వంతో మార్పు సాధ్యమే.